ఇంకా నర్మదా ప్రేమ అయితే బయట పొద్దున్నే లేచి తలస్నానం చేసి బయట ముగ్గు అయితే వేస్తూ ఉంటారనమాట. ఇంకా అంత లోపలికి అమూల్య కూడా బయటకైతే వస్తుంది. ఇంకా నర్మదా ప్రేమ అయితే అమూల్య వైపు చూస్తూ ఉంటారు. ఇంకా అమూల్య కూడా గేటు దగ్గరికి వచ్చి, వదిన నాన్నకి ఎలా ఉంది వదిన అంటే, పర్వాలేదు అమూల్య బాగుంది, నీకు ఇంట్లో ఎలా ఉందమ్మా, వాళ్ళు ఎలా చూసుకుంటున్నారంటే అంతా బాగానే ఉంది వదిన అంటే, రెండు రోజులు ఓపిక పట్టు అమూల్య, ఈ సమస్యలన్నీ కొంచెం చక్కదిద్దిన తర్వాత నిన్ను అసలు విషయం ఇంట్లో చెప్పి ఆ వల్లి కథ ఏందో తేలుస్తాను అని చెప్తుందనమాట నర్మద. అప్పుడు అమూల్య అంటుంది, వద్దు వదిన గమ్ముగుండండి, లేకపోతే చందు అన్నయ్య చాలా బాధపడతాడు వల్లి వదిన ఇలాంటిదా అనేసి, చందు అన్నయ్యని బాధ పెట్టడం ఎందుకు అని చెప్పేసి వల్లి అమూల్య అయితే అంటుందన్నమాట. ఆ మాటలన్నీ వినేస్తుంది వల్లి. అమ్మయ్య మనకి ఎటువంటి సమస్య ఎప్పటికీ రాదు, కాబట్టి మనం ఇంట్లో రచ్చలు పెడుతూనే ఉండాలి అని చెప్పేసి వల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. వల్లి బుద్ధి కుక్క తోక లాంటిది, ఎంత లాగినా వంకరే.